హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన ఫస్ట్ వీడియో వచ్చేసరికి JOY'S JEWELLERY నుంచి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాం అనమాట. ఇవాళ అయితే మాత్రం వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వన్ ఫిఫ్టీ రూపీస్ బిలోనే అనమాట. సో వన్ ఫిఫ్టీ రూపీస్ బిలోలో ఉన్న మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మీకు చూపించబోతున్నాం. సో మంచి మంచి బ్యాంగిల్స్, మంచి స్టోన్ వర్క్ ఉన్న డిజైనర్ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఉండబోతున్నాయి వీడియోలో. ఎవరు స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. మనకి వీడియో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. వీడియోలో కలెక్షన్ ఎలా ఉండబోతుందో ఏంటో చూడండి. మనం ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా మీకు వీడియో ద్వారా పెడతాము. ఫస్ట్ ఫొటోస్ అనేది మీరు వాచ్ చేయండి. ప్రైస్ ఎంత పడుతుంది, మనకి టూ బ్యాంగిల్స్ ఎంత ఉంటాయని చెప్పేసి మీకు క్లారిటీగా ప్రైస్ అనేది కూడా మెన్షన్ చేస్తామన్నమాట. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి హెయిర్ సెంటర్ క్లిప్స్ అండి. ఇప్పుడు మనం పైకి దూకొని ఇలా మనం సెంటర్ క్లిప్స్ అనేది పెడతాం కదా, ఇవి వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ కూడా అయితే ఉందన్నమాట. వీటిల్లో మనకి ఇలా చూడండి, మంచి snuff colour, navy blue, orange, maroon shade, yellow colour, మంచి రామా గ్రీన్ కలర్లో అయితే ఉందన్నమాట. సో మనకి డ్రెస్కి తగ్గట్టు, శారీ తగ్గట్టు మనకి హెయిర్ క్లిప్ అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఈచ్ వన్ పీస్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ ప్రైస్ పడుతుంది. అండ్ మనకి ఇలా త్రీ స్టోన్స్ అయితే వస్తాయి అన్నమాట. మనకి క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఇలా మనకి ప్రెస్ చేస్తే మీకు ఫ్లక్కర్ అనేది ఓపెన్ అవుతుంది. కొంతమంది ఏంటంటే మనకి హెయిర్ అనేది పట్టకపోతే ఆ మిడిల్లో ఉన్నది మనం తీసుకొని మనకి హెయిర్ క్లిప్ అయితే పెట్టుకోవచ్చు అనమాట పెట్టుకోవచ్చు అనమాట. సో వీటిలో కలర్స్ అయితే చూసారు కదండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. మీరు ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ మన స్టార్టింగ్ వచ్చేసరికి ఈ బిట్ అయితే చూపించాము. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందాక మనం సెంటర్ క్లిప్స్ చూసాం కదా, ఇవి వచ్చేసరికి మనకి హెయిర్ క్లిప్స్ అనమాట. అంటే ఇట్లా మనము ఫ్లెక్కర్స్ అంటారు చూసారా, అవి సెంటర్ క్లిప్స్. ఇవి వచ్చేసరికి మనకి ఫ్లెక్కర్స్. ఇవి కూడా బాగా నీడ్ ఉంటుందండి మనకు వచ్చేసరికి, చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అయితే. కొరియన్ క్లిప్స్ అనమాట ఇవన్నీ కూడాను మనకి కొరియన్ నుంచి వచ్చిన క్లిప్స్, చాలా ట్రెండీగా ఉండి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మీకు ఎనీ టూ కనుక తీసుకుంటే ఫిఫ్టీన్ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది. మీరు గమనించండి, బయట వచ్చేసరికి ట్వంటీ రూపీస్ సింగిల్ అయితే సేల్ చేస్తున్నారు. బట్ మన JOY'S JEWELLERYలో మనకి టూ పీసెస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఒకసారి అయితే లుక్ వేయండి, చాలా బాగుంటాయండి. హెయిర్ క్లిప్స్ అయితే మాత్రం మంచి క్వాలిటీలో ఉన్నాయి. మీకు హెయిర్ కొంతమంది ఏంటంటే క్లిప్స్ని వాడిన దాన్ని బట్టి హెయిర్ లాస్ అనేది అవుతూ ఉంటుంది. బట్ ఈ క్లిప్స్ మీరు యూజ్ చేసి చూడండి, మనకి గుచ్చుకోవు, అలాంటివి ఏమి ఉండవు అనమాట. చాలా బాగుంటుంది హెయిర్ క్లిప్ అయితే మాత్రం. కలర్స్ చూపిస్తున్నాం కదా, ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి మన దగ్గర వచ్చేసరికి. మీకు ఇలా మీకు కలర్ చార్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎనీ టూ పీసెస్ మీకు ఫిఫ్టీన్ రూపీస్ అనేది పడుతుందండి. చూసారు కదా ఎంత క్వాలిటీలో ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి. సో బ్యూటిఫుల్ అనమాట. బయట వచ్చేసరికి మీకు సింగిల్ ట్వంటీ రూపీస్ సేల్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇవి మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇందాక వచ్చేసరికి మనకి హెయిర్ మనకి సెంటర్ పిన్ క్లిప్స్ అయితే చూపించాము. ఇవి వచ్చేసరికి మనకి ఫ్లక్కర్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను మీకు టూ మొబైల్ నెంబర్స్ అనేవి ఇచ్చామండి. సో మీరు మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మనది జాయ్స్ జ్యువెలరీ గ్రూప్ కూడా ఉందన్నమాట. సో ఇందాక మీకు స్టార్టింగ్లో బ్యాంగిల్స్ అయితే చూపించాం కదా, అవి వచ్చేసరికి కిడ్స్ బ్యాంగిల్స్ అండి. సో మంచి బ్యూటిఫుల్ కలర్ చార్ట్తో స్టోన్ వర్క్ అయితే ఉన్నాయన్నమాట. యాక్చువల్గా నేను క్యాలిక్యులేటర్లో ప్రైస్ అనేది ఫార్టీ రూపీస్ మెన్షన్ చేశాను, బట్ ఆ ప్రైస్ అయితే కాదండి. నేను ఇక్కడ కింద ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది ప్రైస్ మెన్షన్ చేశాను చూసారా, ఆ ప్రైస్ అనేది మీకు ఆ బ్యాంగిల్స్ పడతాయి అనమాట. ఎందుకంటే యాక్చువల్గా ఫార్టీ రూపీస్ పెడదాం అనుకున్నాము టూ బ్యాంగిల్స్, బట్ ఏంటంటే వీడియో అంతా కూడా మంచి రీజనబుల్ ప్రైస్తో అలానే మంచి బ్యూటిఫుల్ వీడియో ఇద్దామని చెప్పేసి, బట్ క్వాలిటీ ఉంటుందండి. ఏ డ్యామేజెస్ ఎటువంటివి ఏమి ఉండవు అనమాట, రిమార్క్ అయితే ఉండవు. మీరు కిడ్స్ వేసుకున్నప్పుడు మనకి బ్యాంగిల్ గుచ్చుకోవడం కానీ అలా ఏం జరగదండి. మీకు లోపల వచ్చేసరికి మంచి ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి కలర్ చార్ట్ డిజైన్ అనేది మీరు గమనించండి, మీకు కలర్స్ అనేవి అర్థమవుతాయి అనమాట. ఇందాక డిజైన్లో నావీ బ్లూ చూపించాము, అలానే ఇవి వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ అయితే ఉన్నాయన్నమాట. సో పిల్లలకి వేస్తే చాలా చాలా బాగుంటాయండి. కిడ్స్కి వేస్తే మాత్రం జస్ట్ మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి టూ బ్యాంగిల్స్ వచ్చేసరికి. అండ్ మీకు ఇంకా నెక్స్ట్ మరొక కలర్ కూడా మీకు చూపిస్తామన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. జాయ్స్ జ్యువెలరీ అండి, మన గుంటూరు నుంచి మన ఓన్ కలెక్షన్ నుంచి వీడియో అనేది పెడుతున్నాం అనమాట. సో ఇవి వచ్చేసరికి ఎనదర్ డిజైన్ అనమాట. మనకి డిజైన్ వచ్చేసరికి ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. లోపల ఫినిషింగ్ అనేది మీరు వన్స్ గమనించండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీరే గమనిస్తారు. పిల్లలకి వేసుకుంటే కూడా గుచ్చుకోవడం అలా ఏం ఉండదండి.
బయట మీరు ఏ మార్కెట్లో కంపేర్ చేసినా ప్రెసెంట్ now trending ఉన్నటువంటి బ్యాంగిల్స్ విత్ మనకు వచ్చేసరికి ఫుల్ అసలు ఎంత హెవీ ప్రైస్ ఉన్నాయంటే ఎక్కడైనా కూడా ఎయిట్ హండ్రెడ్ ఎబోనే ఉన్నాయండి. కానీ మనం ఇస్తున్నాం ఈ పీస్ వచ్చేసరికి two four two six four fifty rupees only అండి. షిప్పింగ్ అయితే అడిషనల్ అనమాట. క్వాలిటీ అయితే మనకి అంటే కంప్లీట్గా పంచలోహంలో ఎటువంటి మనకి వన్ గ్రామ్ గోల్డ్ మనకి యూజ్ చేస్తారో సేమ్ ఆ ఫినిషింగ్ ఉంటుంది. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. స్టోన్ అంతా కూడా మనకి వీటిలో మనకి క్రిస్టల్ ఉంటుంది, అలానే మనకి హెవీ సీజెడ్ ఉంటుంది, అలానే మనకి వచ్చేసరికి మంచి ఎమరాల్డ్, అలానే మనకి కెంపుతో, అలానే మనకి మల్టీ కలర్తో కూడా ఉంటుంది అనమాట. ఈ కెంపు వచ్చేసరికి two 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 four size అండి. ఇవేమో మనకి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది, షిప్పింగ్ అడిషనల్. అసలు షైన్ చూసారు కదా, ఇలా బ్లింక్ అవుతూ ఉన్నాయి బ్యాంగిల్స్. ఇది మాత్రం మనకి మల్టీ కలర్ అనమాట. ఇవి కూడా మనకి వచ్చేసరికి two four two C two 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 four అవైలబిలిటీలోనే four fifty rupees అయితే పడుతుంది. ఇవన్నీ మిడిల్లో అంతా కూడా మనకి వచ్చేసరికి గోల్డ్ రూబీ ఉంటుంది, అలానే మనకి కుందన్ స్టోన్ ఉంటుంది, అలానే మనకి సైడ్ వచ్చేసరికి మనకి ఇలా అరవంకి స్టైల్లో మనకి సీజెడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు అరవంకి బ్యాంగిల్స్ అని చెప్పేసి బాగా ట్రెండ్ నడుస్తున్నాయండి. ఎన్ని పట్టు శారీస్కి రవ్వల గాజులు అని చెప్పేసి బాగా వేసుకుంటున్నారు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా heavy quality, new designs and single కూడా మీరు ఏదైనా ఏది నచ్చితే అది ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఎవరైనా ఈ వీడియోలో ఏ కలెక్షన్ అయినా టూ పేర్స్ కనుక పెట్టుకుంటే వాళ్ళకైతే నేను షిప్పింగ్లో హాఫ్ అమౌంట్ అనేది ఇస్తాను అనమాట.
Hello everyone, welcome to JOY'S jewellery అండి. సో చాలామంది డిమాండ్గా అడుగుతున్న అండ్ వెయిట్ చేస్తున్న కలెక్షన్ అయితే మన జాయ్స్ జ్యువెలరీలో అయితే వచ్చేసింది అనమాట. మనకి బెస్ట్ క్వాలిటీలో పంచలోహాల తాళీ చైన్స్ అయితే వచ్చేసినాయి. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీలో అండ్ మీకు పాత ప్రైజే పెట్టామండి, టూ ఫిఫ్టీ రూపీసే ప్రైస్ పెట్టడం అయితే జరిగిందనమాట. డిజైన్స్ అయితే మాత్రం అవసరంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, అంటే ఇలా మనకి బాల్ డిజైన్ వస్తుంది అండ్ ఇలా లాకెట్ డిజైన్ కూడా వస్తుందన్నమాట. వీటిలో చాలా డిఫరెన్స్ అయితే ఉన్నాయండి. మనకి హ్యాండ్ మేడ్ మనకి ప్యూర్ గోల్డ్లో వచ్చే డిజైన్స్ ఉంటాయి చూసారా తాళీ చైన్స్లో, సేమ్ అలాంటివే మంచి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు ప్రతి ఒక్క డాలర్ ఎలా వస్తుంది, చైన్ ఎలా వస్తుంది అని చెప్పేసి క్లారిటీగా చూపించడం అయితే జరుగుతుందన్నమాట. మన దగ్గర ఉన్న డిజైన్స్ రిపీట్ కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. వీడియో రిలీజ్ అవ్వగానే చాలా మంది కస్టమర్స్ ఆర్డర్ పెట్టుకుంటారు. మంది JOY'S jewellery WhatsApp group link కూడా ఉందన్నమాట. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీంతో పాటు మన దగ్గర బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి, ఆ వీడియో కూడా కంపల్సరిగా పెడతాను. మనకి తాళీ చైన్స్ బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ అనేది చాలా మంది వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారనమాట. వీడియో అయితే మిస్ చేసుకోకండి, మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. మనం ఫస్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. టూ నెంబర్స్ అయితే ఇస్తాను.
వీడియోలో మన ఫస్ట్ జ్యువెలరీ అండి. ఇది వచ్చేసరికి మనకి బాల్స్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. మనకి ప్యూర్ హ్యాండ్ మేడ్ నాన్ తాడ్ అంటారు చూసారా, సేమ్ అదే డిజైన్ సేమ్ అదే క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ మీకు గ్యారంటీ అనేది పక్కగా ఉంటుందన్నమాట. మీకు ఇలా సైడ్ వచ్చేసరికి ఇలా బాల్స్ త్రీ బాల్స్ అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, మనకి వైట్ అండ్ కెంపు అయితే వస్తుంది. ఈ డిజైన్ చాలా మంది అడిగారు, ఇది రీస్టాక్ అయితే మళ్ళీ అయితే అయిపోయింది అనమాట. మీకు ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ప్రైస్. సో ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వరు అనమాట. సో ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వరండి. అసలు రీసెంట్గా మా హౌస్ దగ్గర ఒక మేడం వెళ్ళి వేరే షాప్లో పర్చేస్ చేసుకొని మనకి ఇలా తాళీ చైన్స్ అయితే తెచ్చుకున్నారనమాట. మనకి సేమ్ ఇదే డిజైన్ కాదు, తాడైతే మాత్రం మనకి ఇలా సైడ్ బాల్స్ అయితే వస్తాయి. నేను అది చూస్తే వాళ్ళు చెప్పిన ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ చెప్పారంట అండి. సో ఇంకా మనం లేడీస్ అంటే ఖచ్చితంగా బేరం ఆడతాం కదా, వాళ్ళు వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి తీసుకొచ్చుకున్నారనమాట. నేను చెప్పాను మన దగ్గర కూడా సేమ్ ఇదే క్వాలిటీ ఉంటుంది కదా, మనం ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము, మీరు ఎందుకు అంత ప్రైస్కి తెచ్చుకున్నారని చెప్పని అయితే అడిగాను. వాళ్ళకి తెలియదంట అండి మన దగ్గర ఛానల్. సో మన ఛానల్ అనేది, మన జాయ్స్ జ్యువెలరీ అనేది ఇంకా స్ప్రెడ్ అవ్వాలి పబ్లిక్కి. సో మీరందరూ మన లింకుని మన గ్రూప్లో జాయిన్ అవ్వండి, మన వీడియో లింక్ని కూడా తప్పకుండా షేర్ చేయండి. మీకు దీని ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అయితే పడుతుందండి. మన ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదనమాట.
చాలా అంటే చాలా బాగుంది. వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది వచ్చేసరికి ఏమో ఇందాక మనం బాల్స్ చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఫ్లవర్ అయితే వస్తుంది. మీకు పంచలోహాల డిజైన్ లుక్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి ఇది కూడాను. మనకి ప్యూర్ ప్రీమియం క్వాలిటీ అండి. మీకు వచ్చేసరికి నలుపు అవ్వడం అలా ఏం ఉండదన్నమాట. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఫంక్షన్స్ కి వేసుకెళ్ళడానికి బాగా ఎక్కువ యూజ్ చేస్తారనమాట. మీకు మనకి వచ్చేసరికి పంచలోహాల్లో ఉన్న తాళీ చైన్స్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. లాస్ట్ టైం కూడా మనం వీడియో ఆల్రెడీ పెట్టామండి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. ఎంత తాడనేది చూడండి, మనకి లావు కూడా ఎక్కువగా వస్తుంది. కొంచెము లావుగా కోరుకునే వాళ్ళకి ఇలా అయితే చాలా బాగుంటుంది అనమాట. తాడు కూడా ప్యూర్ ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ పడుతుందండి. మీకు లెంత్ కూడా వచ్చేసరికి ఏమో మీకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ పక్కాగా అయితే ఉంటుందన్నమాట. జస్ట్ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి థర్డ్ డిజైన్ అనమాట. ఇందాక మనం ఫస్ట్ డిజైన్ లో లావ్ చైన్ చూసాం కదా, లావ్ బాల్స్. ఇది వచ్చేసరికి ఏమో మనకి సన్న బాల్స్ అయితే వస్తుందండి. ఇది కూడా మనకి మల్టీ కలర్ లో అయితే ఉంటుందన్నమాట. ఇలా మనకు వచ్చేసరికి కెంపు అలానే గ్రీన్ వైట్ లో అయితే వస్తుంది. సో తాడు కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీకు ప్రైస్ చెప్పాం కదా, టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ పడుతుంది అనమాట. ఎంత బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నామో ఒకసారి చూడండి. ప్రైస్ తక్కువే ఉంటుంది, క్వాలిటీ మాత్రం బెస్ట్ ఉంటుంది అనమాట. ఇంత తక్కువ ప్రైస్ కి మీకు ఎలా దొరికినాయని చెప్పి క్వశ్చన్ కూడా రావచ్చు. మనం పర్చేసింగ్ అనేది కూడా మంచిగా తక్కువ ప్రైస్ లో ఉండి బెస్ట్ క్వాలిటీలో ఉన్న చోటే పర్చేస్ అయితే చేస్తామండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వీడియోలో మరొక డిజైన్ అండి. సో మనం ఇందాక సన్న బాల్స్ అయితే చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి ఫోర్త్ డిజైన్ అయితే వస్తుంది. మీరు ఇది చూడండి, మనకు కూడా ఇది లావు అయితే వస్తుంది అనమాట. తాడు వచ్చేసరికి మీకు గుచ్చుకోవడం అలా ఏం ఉండదు, ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. దీనికి వచ్చేసరికి మనకి బాల్స్ కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకి త్రీ డి కలర్స్ లో అయితే వచ్చిందనమాట. ఫస్ట్ మీకు గ్రీన్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారు ఫస్ట్ వన్ వచ్చేసరికి. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి ఏమో కెంపు అయితే వస్తుంది అనమాట. అండ్ థర్డ్ కూడా మళ్ళీ గ్రీన్ అయితే వస్తుంది. ఈ రెండింటి మిడిల్ లో మనకి వైట్ స్టోన్ అయితే డిజైన్ అయితే వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి పంచలోహాల్లో ఉన్న తాళీ చైన్స్ అయితే చూపిస్తున్నామండి. మీకు ప్రైస్ వచ్చేసరికి జస్ట్ మీకు టూ ఫిఫ్టీ రూపీసే ప్రైస్ పడుతుంది అనమాట. అసలు మిస్ చేసుకోకండి. డిజైన్ నెంబర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ డిజైన్. మీకు నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే వచ్చేద్దాము. వీడియోలో మరొక డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఫిఫ్త్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇదైతే మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉందండి. మీకు లైట్ వెయిట్ అయితే వస్తుందన్నమాట. అండ్ దీని లాకెట్ చూడండి ఎంత సింపుల్ గా ఉంటుందో. దీని లాకెట్ వచ్చేసరికి ఇలా మనకి నెమలి డిజైన్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అసలు ఈ తాడు అయితే మాత్రం చాలా అంటే చాలా లైట్ వెయిట్ లో ఉంది. పంచలోహాల్లో ఈసారి లైట్ వెయిట్ తాళీ చైన్స్ కూడా అయితే వచ్చేసినాయి అనమాట.
ఇందాక చూపించింది కొంచెం లావ్ అయితే ఉంది. కొంచెం సన్నగా కావాలి, మాకు ఎక్కువ వెయిట్ వద్దు అని చెప్పని అనుకునే వాళ్ళకైతే ఇదైతే బాగా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చండి. ఇదైతే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీసే పడుతుంది అనమాట. ఇప్పుడు నేను చూపించే ప్రతి డిజైన్ కూడా కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. అండ్ దీనికి మన ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఇచ్చేసారండి. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ గా ఉందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. సో వీడియోలో మరొక నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి సిక్స్త్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. దీని చైన్ చూడండి, మనకి ఎటువంటి డిజైన్ ఫినిషింగ్ వచ్చిందో ఒకసారి లుక్ వేయండి. ఇక్కడ మీకు ఇవి కూడా మనకి చాలా గట్టితనం అయితే ఉంటుందన్నమాట. మీరు కింద సూత్రాలు అలా కట్టుకుంటారు కదా, అలా కట్టుకునే వాళ్ళకి ఏంటంటే మనకి అంటే ఈజీగా ఊడిపోవడం కానీ అలా ఏం ఉండదు. మీకు కింద హోల్స్ కూడా మనం పెద్దవే ఇచ్చేసారనమాట. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి ఏమో త్రీ బాల్స్ అండి. ఇది కూడా మనకి సేమ్ వచ్చి కొంచెం సన్నగా అయితే వచ్చినాయి బాల్స్ అయితే మాత్రం. ఇందాక లావు డిజైన్ అయితే చూపించాము, ఇది వచ్చేసరికి మనకి సన్న డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మంచి ఎక్స్పెన్సివ్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి. మీరు ఫంక్షన్స్ వేసుకోవడానికి కూడా మంచి అపీరెన్స్ అయితే ఇస్తాయి అనమాట. బెస్ట్ క్వాలిటీలో తీసుకొచ్చేసాం, అది కూడా పంచలోహాలో తీసుకొచ్చామన్నమాట. నిన్న ఒక కస్టమర్ వచ్చారండి, యాక్చువల్ గా వైజాగ్ వెళ్ళిపోవాలంట వాళ్ళ ఊరు. సో వాళ్ళైతే వచ్చి మన దగ్గర మంచి బ్లాక్ బీడ్స్ అలానే మనకి డైలీ వేర్ చైన్స్ పంచలోహాల్లో ఉన్నాయి కూడా తీసుకొని పర్చేస్ చేసుకొని వెళ్ళారనమాట. ఇవన్నీ కూడా మీకు చూపించాను కదండి. ఏ తీసుకున్నా మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ పడుతుంది అనమాట. ఫైవ్ డిజైన్స్ అయితే చూపించాను. ఫైవ్ డిజైన్స్ కూడా మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ మీరు వాచ్ చేశారండి. ఇంకా వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి సెవెంత్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. కింద వచ్చేసరికి మీకు ఇలా ఎస్ హుక్కు హుక్కు కూడా వస్తుంది. కొంతమంది ఏంటంటే ఎస్ హుక్కు దేనికైనా చైన్స్ కూడా యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు దీని డిజైన్ అయితే గమనించండి, ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది మనకి ట్రిప్ లో అయితే కొత్త డిజైన్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ఏమో మనకి కుండ డిజైన్ ఉంటుంది చూసారా, ఆ లుక్ అయితే వచ్చింది. రౌండ్ లోనే ఉంటుంది, కాకపోతే కుండ డిజైన్ షేప్ అయితే వచ్చింది అనమాట. దీనికి ఒకసారి చూడండి మనకి ఏమేం కలర్స్ ఇచ్చేసారో. దీంట్లో మనకి మంచి కెంపు కలర్ ఇచ్చారు, అలానే గ్రీన్ కలర్ ఇచ్చారు, అండ్ మనకి వైట్ కూడా ఇచ్చేసారనమాట. ఇదైతే మాత్రం అంటే మనకి పాట్ డిజైన్ లాగైతే వచ్చింది. మనకి తాడు కూడా చాలా లావు అయితే ఉంటుందండి. సో మనం ఇంత లావు తాడు మనకి తాళీ చైన్స్ లో జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ కే ఇస్తున్నామండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మన గ్రూప్ లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. అసలు మిస్ చేసుకోకండి. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్. నెక్స్ట్ డిజైన్ కూడా వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. సెవెన్ డిజైన్స్ అయితే వాచ్ చేసాం కదండి. ఇది వచ్చేసరికి మనకి ఎయిత్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. సో దీని చైన్ ఎలా వచ్చిందో ఒకసారి అయితే లుక్ వేసేయండి. మనకి ఇలా మంచి పంచలోహాల్లో అలానే మనకి కెంపు డిజైన్ తో ఫ్లవర్స్ లుక్ అయితే వచ్చిందనమాట. అసలు మీకు ఫుల్ స్ట్రెచబుల్ అండి. మీకు ఏంటంటే గట్టితనంగా అంటే మనకి ఎక్కడెక్కడ గుచ్చుకోవడం కానీ స్టక్ అవ్వడం కానీ అలా ఏం ఉండదు. మీకు ఫుల్ స్ట్రెచబుల్ గా అయితే ఉంటుందన్నమాట. మనకి డాలర్ కూడా మీకు కరెక్ట్, మనం శారీ అనే శారీ అనేది లెఫ్ట్ సైడ్ వేసుకుంటాం కాబట్టి ఇటు డాలర్ అనేది రైట్ సైడ్ మీకు బాగా కనిపిస్తుంది. మంచి అపీరెన్స్ అయితే ఇస్తుంది అనమాట.
మీరు మన దగ్గర ఒకసారి పర్చేస్ చేసి చూడండి. అసలు మీరు అసలు నెక్స్ట్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా చెప్తారు, చాలా బాగుంది క్వాలిటీ, మీరు ఒకసారి ట్రై చేయండి అని చెప్తారనమాట. అసలు ఇది చూడండి ఎంత లైట్ వెయిట్ లో వచ్చిందో, ఎంత బాగుందో చూడండి. ఇది చంద్రముఖి డిజైన్ అంటారు చూసారా, సేమ్ అదే లుక్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుందండి ఈ పీస్ అయితే మాత్రం. అసలు ఇప్పుడు చూపించిన ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉందన్నమాట. అసలు ఇదైతే మాత్రం ఎంత బాగుంది చూడండి ఫినిషింగ్ అయితే. జస్ట్ మీకు జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి, అసలు మిస్ చేసుకోవద్దు. వీడియోలో మరొక డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ లాకెట్ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి చైన్ లెంత్ ఎంత ఉంటుందో కూడా మీరు వన్స్ అయితే గమనించవచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. చైన్ కూడా చాలా హెవీ చైన్ అయితే వచ్చిందనమాట. అసలు బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఈసారి వచ్చినవన్నీ కూడాను. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ చైన్స్ అనేది మీకు రావడం చాలా రేర్ అండి. ఇదైతే మాత్రం చాలా పొడవైతే వచ్చింది, twenty six twenty eight inches అయితే వచ్చిందండి ఈ చైన్ అయితే మాత్రం. ఇలా పెద్ద చైన్ కావాలని కూడా చాలా మంది అయితే అడిగారనమాట. ఎందుకంటే మనకి వాట్సాప్ లో మనకి గ్రూప్ లో రీసెల్లింగ్ అనేది ఎక్కువ మంది ఉంటారు కాబట్టి సో చాలా మంది పర్చేస్ చేయడం అయితే జరుగుతుంది, మంచిగా అడుగుతారనమాట. మంచి కెంపు డిజైన్ లో మీకు పికాక్ డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ గా అయితే ఉందండి. మీకు టూ ఫిఫ్టీ రూపీస్ లో ఇంత లాంగ్ చైన్ ఒక్కసారి, సో చాలా బాగుందండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. హెస్కు హుక్ కూడా వచ్చింది దీనికైతే మాత్రం. అండ్ తాడు కూడా చాలా లాంగ్ అయితే ఉంది, అసలు మిస్ చేసుకోకండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. బ్యాక్ ఫినిషింగ్ చూడండి, అలానే మనకి ఫ్రంట్ ఫినిషింగ్ కూడా గమనించండి ఎంత బాగుంది. సో ఫ్రంట్ డిజైన్ ఫినిషింగ్ కూడా గమనించండి ఎంత బాగుందో, చాలా చాలా సూపర్ ఉందన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్. నెక్స్ట్ డిజైన్ అండి ఇది వచ్చేసరికి, ఇది కూడా మనకి ఫస్ట్ పెట్టిన డిజైన్ గుర్తుందా మీకు? సేమ్ అదే డిజైన్ లో మనకి కెంపు రాళ్ళు అయితే వచ్చేసింది అనమాట. మీకు ఇలా త్రీ డా ఇలా బాల్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి కెంపులో అయితే వస్తుంది అనమాట. ఇది చైన్ అయితే మాత్రం చాలా లావ్ అయితే ఉంటుందండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ కి ఇంత లావ్ చైన్ అయితే ఇస్తున్నాం, అసలు మిస్ చేసుకోకండి. ఇలా మీకు మన దగ్గర తాళీ చైన్సే కాదండి, చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట, అసలు మిస్ చేసుకోకండి. దీంతో పాటు నేను బ్లాక్ బీడ్స్ కూడా పెడతా అన్నాను కదా, మీకు బ్లాక్ బీడ్స్ కూడా షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూడండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైజే పడుతుంది అనమాట. ఇదైతే మనకి లావ్ డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ మనకి సన్న డిజైన్ లో మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అయితే ఉందన్నమాట, మీకు అది కూడా చూపించేస్తాను. సో ఇదైతే ఒకసారి లుక్ వేయండి, ఎంత సన్న డిజైన్ వచ్చిందో గమనిస్తున్నారు కదా. ఇదైతే మాత్రం తాడు కూడా చాలా సన్నగా అయితే వచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుండిద్ది మీకు అయితే మాత్రం. అసలు లైట్ వెయిట్ లో మంచి బ్యూటిఫుల్ ఐటమ్ అని చెప్పొచ్చు మీకు. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మనం వీడియోలో పెట్టిన తాళీ చైన్స్ అండి, పంచలోహాల తాళీ చైన్స్ అన్నమాట. మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు మీకు వీడియో షూట్ చేసేది చూపించాము. వీటిలో ఇంకా మనకి బ్లాక్ బీడ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. తాళీ చైన్స్ అండ్ మనకి బ్లాక్ బీడ్స్ రెండు కాంబినేషన్ అనేది బాగుంటుందని చెప్పేసి మీకు ఇవాళ తాళీ చైన్స్ తో పాటు బ్లాక్ బీడ్స్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. సో ఇంకా మనకి తాళీ చైన్స్ లో ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. ఈసారి అయితే కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి. అసలు నేనే ఆశ్చర్యపోయాను. ఒక మేడం అయితే అసలు చాలా రోజుల నుంచి మెసేజ్ చేస్తున్నారండి, వన్ వీక్ టూ వీక్స్ నుంచి.
మాకు తాళీ చైన్స్ చూపిస్తా అన్నారు, ఈ రోజు వస్తే ఆ రోజు వస్తాయి అంటున్నారు, ఇంకా రాలేదా అండి అని చెప్పని అడుగుతున్నారు. ఇది చూడండి ఎంత సింపుల్ గా వచ్చిందో. మీకు మంచి గోల్డ్ కలర్ తో టూ బాల్స్ వచ్చేసేసి మిడిల్ వచ్చేసరికి వైట్ అండ్ కెంపుతో మంచి బాల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది తాడు కూడా చాలా లైట్ వెయిట్ గా ఉందండి. మీకు యూజ్ చేసే కొద్దీ మంచి ఫినిషింగ్ అపీరెన్స్ అనేది వస్తుందన్నమాట. మీరు పంచలోహాలు అంటేనే మీకు ఇదే క్వాలిటీ సేమ్ గ్యారంటీ అనేది పక్కాగా ఉంటుంది. మీరు వన్ ఇయర్ పాటు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మీకు మంచి పీస్ అయితే చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మరొక డిజైన్ అండి. ఈ లాకెట్ ఒకసారి గమనించండి. లాకెట్ మొత్తం కూడా మనకి కెంపు డిజైన్ తో అయితే వచ్చేసింది అనమాట. దీని తాడు కూడా మంచిగా మనకి లావ్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. జస్ట్ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ లో ఇవన్నీ కూడా మేము ఇచ్చేస్తున్నాం అనమాట. మీరు అసలు మిస్ చేసుకోకండి. మీకు ఏ డిజైన్ నచ్చింది, మీకు ఏది కావాలో చక్కగా మీరు వాట్సాప్ అయితే షేర్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉందన్నమాట. మీకు కొరియర్ సర్వీస్ కూడా సేఫ్ గా మీ కొరియర్ మీ దగ్గరకు వచ్చేంత వరకు కూడా మేము కాంటాక్ట్ లో ఉండడం అయితే జరుగుతుంది. ఒక్కసారి నెక్స్ట్ డిజైన్ గమనించండి. దీని చైన్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే వచ్చిందనమాట. దీని లాకెట్ నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇందాక మనం ఆల్రెడీ ఒక లాకెట్ గమనించాం కదా, సేమ్ అదే లాకెట్ డిజైన్ అయితే వస్తుంది. బట్ తాడు అనేది మారుతుందండి. తాడు వచ్చేసరికి ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి పొడవు కూడా ఎక్కువే వచ్చింది. అండ్ లాకెట్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మనకి డిజైన్ మారిందని లాకెట్ మారిందని అలా ఏం లేదనమాట. ప్యూర్ పంచలోహాల్లో తాళి చైన్స్ అయితే చూపిస్తున్నాం. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. దీంతో పాటు మీకు బ్లాక్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తానండి. అవి కూడా ఒకసారి మీరు గమనించేయండి. బ్లాక్ బీడ్స్ కూడాను. ఇంకొక చైన్ ఉంది మనకి లాకెట్ తో. ఇప్పుడున్న డిజైన్స్ అన్ని కూడా మీకు ఆల్మోస్ట్ నేను చూపించేశానండి. సో లాకెట్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా. ఇది చూడండి, మనకి లావు కూడా ఎక్కువ వచ్చింది. దీని డాలర్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి. సో మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ మీరు అసలు మిస్ చేసుకోవద్దు. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా వాచ్ చేయండి. సో తాళీ చైన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఫొటోస్ కూడా గ్రూప్ లో షేర్ చేస్తాను. మీరు గ్రూప్ లో నుంచి మీరు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కటి కూడా మంచి ఎక్స్పెన్సివ్ డిజైన్స్ ఏనండి, మీరు మిస్ చేసుకోవద్దు. ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఈ ప్రైస్ కి అయితే అసలు రానే రావన్నమాట. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. తాళీ చైన్స్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ లోకి అయితే వెళ్ళిపోదాం.
జస్ట్ మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి టూ బ్యాంగిల్స్ వచ్చేసరికి. అండ్ మీకు ఇంకా నెక్స్ట్ మరొక కలర్ కూడా మీకు చూపిస్తామన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. JOY'S JEWELLERY అండి, మన గుంటూరు నుంచి మన ఓన్ కలెక్షన్ నుంచి వీడియో అనేది పెడుతున్నాం అనమాట. సో ఇవి వచ్చేసరికి ఎనదర్ డిజైన్ అనమాట. మనకి డిజైన్ వచ్చేసరికి ఇలా స్టోన్ వర్క్తో అయితే వస్తుంది. లోపల ఫినిషింగ్ అనేది మీరు వన్స్ గమనించండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీరే గమనిస్తారు. పిల్లలకి వేసుకుంటే కూడా గుచ్చుకోవడం అలా ఏం ఉండదండి, చాలా స్మూత్నెస్ ఉంటుందన్నమాట.
అండ్ ఇవి వచ్చేసరికి almost minimum six years babies వరకే సరిపోతాయండి. సైజ్ వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ పాపల వరకు అయితే బాగా సరిపోతాయి అన్నమాట. అండ్ మాకు హౌస్ దగ్గర కూడా సేలింగ్ అనేది బాగుంటుందండి. చక్కగా వచ్చి హౌస్ విజిటింగ్ చేసి అలా వెళ్తున్నారు. మన ఆన్లైన్లో ఇలాంటి ప్రైజెస్ చూసి మనం బయట కూడా సేమ్ ఇదే ప్రైజెస్ సేల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మనకి ఆన్లైన్ కస్టమర్సే కాకుండా మనకి ఇళ్ళ దగ్గర వచ్చిన హౌస్ కస్టమర్స్ కూడాను చక్కగా మమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేయించండి, గ్రూప్లో జాయిన్ అవుతాం మేము కూడా, మీరు పెట్టే ఫొటోస్ అన్నీ కూడాను మేము రీసేలింగ్ చేసుకుంటామని చెప్పనేసి అడుగుతున్నారనమాట. ఎంత కలెక్షన్ అంటే అండి, మంచి మంచి డిజైనర్ పీసెస్ అయితే మేము సేల్ చేసాము. అసలు మీరు చూడండి మన ఛానల్లో జాయ్స్ జ్యువెలరీ వీడియోస్ అసలు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ వీడియోస్ దాకైతే పెట్టామన్నమాట. ప్రతి ఒక్క వీడియో కూడా హ్యాపీ రెస్పాన్స్, అలానే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఫీడ్బ్యాక్ పెట్టారు. ఆ పెట్టిన ఫీడ్బ్యాక్ అనేది మనము గ్రూప్లో పెట్టడం అయితే జరిగిందనమాట. రీసెల్లర్స్ కావచ్చు లేదా నార్మల్ కస్టమర్స్ కావచ్చు, ఎక్కడికైనా కూడా కొరియర్ ఆప్షన్ అయితే చేయడం జరుగుతుందండి. మంచి డిజైనర్ పీసెస్ అయితే చూపిస్తున్నాము. అండ్ ఇవి ఇవే కాదండి, మంచి మంచి కలెక్షన్స్ మన దగ్గర ఇలా బ్యాంగిల్స్, పెద్దవాళ్ళ bangles, black beads, number of items అయితే ఉంటాయన్నమాట. ఇందాక చూపించిన కలెక్షన్స్లో డిజైన్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు three three years, six years, four, five అలా పాపలకైతే బాగా సెట్ అవుతుంది. ఇందాక చూపించిన డిజైన్ వేరండి, ఇప్పుడు చూపిస్తున్న డిజైన్లో మంచి స్నఫ్ కలర్ అయితే చూపించా, పీచ్ కలర్ అయితే చూపించామన్నమాట. సో మీకు బేబీస్కి ఉన్న డ్రెస్సెస్ని బట్టి మీరు మంచి డిజైనర్ బ్యాంగిల్స్ అయితే తీసుకోవచ్చు. అండ్ విత్ రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టడం జరిగిందనమాట. ఏజ్ కూడా చెప్పాను కదండి, మనకి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ పాపకైతే మాత్రం కన్ఫామ్గా సరిపోతాయి. ఇవన్నీ కావాలంటే మీరు మాకు వాట్సాప్ అయితే షేర్ చేయండి, మీకు కొరియర్ ఛార్జ్ అనేది మీకు ఎక్స్ట్రా పడుతుందనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అయితే కంపల్సరీగా అడిషనల్గా ఉంటాయండి. విత్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇలాంటి ప్రైజెస్ మళ్ళీ మళ్ళీ అసలు ఉండను కూడా ఉండవన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు టూ సిక్స్ అండి. టూ సిక్స్ సైజులో మంచి పూసల బ్యాంగిల్స్ అనమాట. ఇవైతే మన కస్టమర్ ఆల్రెడీ వేరే వాళ్ళు బర్త్డేకి అని చెప్పి తీసుకున్నారు. వాళ్ళు ఈ బ్యాంగిల్స్ ఎలా యూజ్ చేశారంటే మిడిల్లో మంచి మెటల్ బ్యాంగిల్స్ వేసేసేసి అటు ఇటు సైడ్ బ్యాంగిల్స్ లాగా ఇవైతే యూజ్ చేశారండి. వాళ్ళ హ్యాండ్ అయితే ఎంత బాగుంది తెలుసా, అసలు బర్త్డే డ్రెస్ వేసుకుంటే చాలా బ్యూటిఫుల్ అనిపించింది. ఇవి వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ ఏనండి. ఇవి కూడా టూ సిక్స్ సైజ్ అయితే వస్తుందన్నమాట. ఈవెన్ మీకు టూ ఎయిట్ వాళ్ళకి కూడా సరిపోతుంది. వన్స్ కాంటాక్ట్ అవ్వండి, మీ హ్యాండ్ సైజ్ అనేది చూసి మేము కొరియర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు చూపించే బ్యాంగిల్స్ అన్నీ కూడాను వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అనేది పడుతుందండి. చూడండి హ్యాండ్కి వేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, విత్ రీజనబుల్ ప్రైస్ అండి. నేను ఆల్రెడీ ఇవి అయితే మామూలుగా మీకు ఇట్లా వేసి చూపిస్తున్న హ్యాండ్కి. అలానే ఈ పూసల బ్యాంగిల్స్ కూడా వేసాను, అవి కూడా ఒక్కసారి అయితే లుక్ వేయండి. హ్యాండ్కి ఎంత గుడ్ లుకింగ్ వస్తున్నాయో. ఇవి నార్మల్గా అలా వేసుకుంటేనే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకి ఏమైనా మిడిల్ పార్ట్లో సైడ్ బ్యాంగిల్స్లా యూస్ చేస్తే ఇంకా బాగుంటాయి అనమాట. ఇవి వచ్చేసరికి మనకి టూ టూ లేదా టూ ఫోర్ అంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతాయండి ఈ బ్యాంగిల్స్. ఇవి కూడా బాగుంటాయి. జస్ట్ మీకు one fifty rupees. Only two bangles అయితే కాదండి, ఫోర్ బ్యాంగిల్స్ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచి లీఫీ బ్యాంగిల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇవి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇంత తక్కువ ప్రైస్ ఉంది, బాగుంటాయి అని అనుకోవద్దు, చాలా చాలా బాగుంటాయండి. మంచి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. అసలు మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయన్నమాట. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి కళ్యాణపు బ్యాంగ్ ఉంగరాలండి. సో ఇందాక బ్యాంగిల్స్ చెప్పాను కదా, బ్యాంగిల్స్ అని వచ్చేస్తుంది అనమాట. కళ్యాణపు రింగ్స్ ఇవి వచ్చేసరికి మీకు ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. సిక్స్ మంత్స్ గ్యారంటీ లేదా వన్ ఇయర్ కూడా గ్యారంటీ ఉంటాయండి. ఎందుకంటే స్టిల్ యూజ్ చేస్తున్న వాళ్ళైతే ఉన్నారనమాట. చాలా చాలా మంచి క్వాలిటీలో మంచి మనకి బ్యూటిఫుల్ కళ్యాణపు రింగ్స్ అయితే చూపిస్తున్నాము. ఇందులో డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ డిజైన్స్ ఏమేమి ఉన్నాయో కూడా మీకు చూపించాము. ప్రతి డిజైన్కి మీకు ఈచ్ ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. తప్పకుండా మీరు కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అసలు మనకి చంత మనకి స్టౌట్ ఫింగర్ అయినా కూడా కంపల్సరీగా ఇవైతే సరిపోతాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ త్రీ డి త్రీ డిజైన్స్ అనేవి మనకి హైలైట్ అండి. చాలా చాలా హైలైట్గా ఉన్నాయి. జస్ట్.